వరంగల్ విద్యుత్ సంస్థ T G ట్రాన్స్కో మీటింగ్ TSPEU 1535 union ఆధ్వర్యంలో కొత్తగా ఇతర యూనియన్ల నుండి 35 మంది ఆర్టిసన్ ఉద్యోగులు TSPEU 1535 యూనియన్లో జాయిన్ అయిన వారు, వారిని ఉద్దేశించి సెంట్రల్ కమిటీ అధ్యక్షులు మరియు 1535 యూనియన్ ఫౌండర్ MA Wazir గారు, NPDCL secretary Mudika Srinivas గారు మరియు స్టేట్ అడిషనల్ సెక్రటరీ ఎం శ్రీధర్ గారు, అలాగే BTPS regional secretary R Ramchander గారు పాల్గొని ఆర్టిసన్ కార్మికుల సమస్యల గురించి మాట్లాడడం జరిగినది. అలాగే విద్యుత్ సంస్థ TG Transco Warangal zonal committee అధ్యక్షులుగా కె శ్రీనాథ్ గారు మరియు సెక్రటరీగా సిహెచ్ రమేష్ గారిని ఎన్నుకోవడం జరిగినది అని కొత్తగా యూనియన్లో జాయిన్ అయిన విద్యుత్ కార్మికులకు తెలియజేయడం జరిగింది. మిగిలిన కార్యవర్గాన్ని త్వరలో ఎన్నుకుని కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తామని ఎన్నికైన సభ్యులు తోటి ఆర్టిసన్లను ఉద్దేశిస్తూ మాట్లాడారు.
విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత.
వరంగల్ జోన్లో ట్రాన్స్కో నుంచి, తర్వాత ఎన్పిడిసిఎల్ నుంచి ఆర్టిజన్ కార్మికులు ఈరోజు మా సంఘంలో మా కుటుంబ సభ్యులుగా చేరటం చాలా సంతోషకరంగా ఉన్నది. అదే మాదిరిగా ఇప్పుడు బాధ్యతలు చేపట్టినటువంటి శ్రీనాథ్ గారు కానీ రమేష్ గారు కానివ్వండి, వీరు దినదినగా అభివృద్ధి చెందుతూ వీరందరికీ సభ్యులందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి మన సమస్యల సాధనకై వీరందరూ కృషి చేస్తారని మేమంతా ఆశిస్తున్నాము. మీ అందరికీ తెలుసు, ఈ యూనియన్ పుట్టి 30 సంవత్సరాలు అవుతుంది. ఇది రికగ్నేషన్ యూనియన్. ఈ యొక్క పవర్ సెక్టార్లో 4 సంఘాలు రికగ్నేషన్ ఉంటాయి. నాలుగింట్లో మంది ఒకటి. మన వేజ్ రీజన్లో కానీ ప్రతి దాంట్లో కూడా మనం పాల్గొంటాము. అదే మాదిరిగా గుర్తింపు పొందినటువంటి సంఘం ఎక్కువ కూడా మన సభ్యులు ఎక్కడ ఉన్నారంటే జన్కోలో. ఖచ్చితంగా మేమంతా కూడా కాంట్రాక్ట్ కార్మికుల నుంచి రెగ్యులర్ అయినటువంటి వాళ్ళము. 1998 మార్చి 17న 5,000 మందికి 1535 యూనియన్ ఆధ్వర్యంలో ఒకే ఒక అప్పుడు ఈ కాంట్రాక్ట్ కార్మిక సంఘాలే లేవు ఏపీఎస్సిబిలో. ఆ ఏపీఎస్సిబిలో కాంట్రాక్ట్ కార్మిక సంఘం అనేది ఉండేదంటే అది ఒక 1535 ఉండేది. అది 1977 నుంచి పనిచేసింది. 1977 నుంచి 98 వరకు అనేక పోరాటాలు చేసి, అనేక ఉద్యమాలు చేసి, అనేక రాస్తారోకోలు చేసి, అనేక ర్యాలీలు చేసి, నిరాహార దీక్షలు చేసి, ఆమరణ నిరాహార దీక్షలు చేసి, లాస్ట్కి కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా ఈ యొక్క జెన్కోలో, ఏపీఎస్ఈబిలో జెన్కోలో ఉన్నటువంటి థర్మల్ స్టేషన్లో ఉన్నటువంటి 5,000 మందిని మనం ఒక 1535 ఆధ్వర్యంలో పర్మనెంట్ చేయించడం జరిగింది. ఆనాడు కూడా మజ్దూర్ అనేది నామకరణం చేశారు. డిగ్రీ ఉన్న వాళ్ళకు కూడా మజ్దూరే ఇచ్చారు. దాని తర్వాత కన్వర్షన్ అనేది మనం సాధించుకున్నాము. మళ్ళీ కోర్టుకు వెళ్ళి కన్వర్షన్ తెచ్చుకున్న తర్వాత మరి డిగ్రీ ఉన్న వారికి ఎల్డీసీ ఇచ్చారు, డిప్లొమా ఉన్నవాడికి సబ్ ఇంజనీర్ ఇచ్చారు, ఐటీఐ ఉన్నవాడికి మరి జేపీఐ ఇచ్చారు. ఈ విధంగా ఏమి లేని వాళ్ళకి మరి సీపర్ పోస్ట్ ఇచ్చారు. ఇలా అభివృద్ధి చెందుతుంటే మరి దినదిన అభివృద్ధిగా మరి కార్మికులందరికీ ఒక మనోభావం దెబ్బతీయకుండా వారందరి యొక్క సంతోషాన్ని పరంగా పనిచేసిన 1535 యూనియన్ ఎప్పుడైతే కన్వర్షన్ సాధించామో ఈరోజు ఏడీలు కూడా అయ్యారు, డిఈలు కూడా అయ్యారు. ఒక సబ్ ఇంజనీర్ నుంచి
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. 1535, 1535, 1535.
మరియు కరీంనగర్ ఎంపీ.